దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా కడప జిల్లా ఇడుపులపాయలోని ఆయన సమాధి వద్ద తనయుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక నివాళులు అర్పించారు. ఆయన విజయమ్మతో కలిసి వైఎస్ఆర్ సమాధి వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించి ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు మరియు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మైన శ్రేష్టమైన దేనిని మరవకుమని దావీదు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ శరీరుని ఎద్దకు వచ్చి మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా మేము జీవి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రేయ స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా నుతి చేయును నీతి గల యెహోవా, నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నా మువ్వలే మువ్వవేయుదురు, లెబనోను మీద
ఉంటూ ఉన్నాను. ఎందుకంటే దేవుణ్ణి అంటి పెట్టుకున్న వారు వంచండి, కళ్ళు మూసుకుందాం.
వర్ధిల్లుదురు. ఇది దేవుని వాక్యం.
అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు. లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట, నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు. విశ్వాసం, అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు. వాక్యము ఆయన నోట నుండి వచ్చింది, ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది. సహవాసం, దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసిన దాన్ని అవలీలగా అధిగమించిన సహవాసము
ని
ఆగండి ఆగండి అన్న, ఆగండి ఆగండి ఆగండి.